N today NEWSకి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు రవణక్కపేట చిత్తపూర్లో సర్వే నెంబర్ 1, 2, 3, 4/33లో సుమారు 600 ఎకరాల్లో సాగు చేస్తున్న పేదలకు పట్టాలు ఇవ్వాలని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జాతీయ పిలుపులో భాగంగా ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డి హరినాథ్, జిల్లా కమిటీ సభ్యులు వేముల బక్కయ్య, భవానీ, అఖిల్ చంటి తదితరులు నాయకత్వం వహించారు. ఫారెస్ట్ భూముల విషయంలో రెవెన్యూ రికార్డులకు ఫారెస్ట్ రికార్డులకు పొంతన లేదని, రెవెన్యూ రికార్డుల్లో అటవీగా నమోదయ్యి ఫారెస్ట్ రికార్డులలో నమోదు కాని భూములకు సుప్రీంకోర్టు పట్టాలు ఇవ్వొచ్చని ఆదేశాలు మంజూరు చేసినా అమలు చేయటం లేదని ఏలూరు జిల్లా కలెక్టర్కు నూజివీడు సబ్ కలెక్టర్ ఆక్రమణదారులు 225 మందిని సర్వేలో గుర్తించినట్లుగా నివేదిక ఇచ్చారని, ఫారెస్ట్ అధికారులు రైతులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేయమన్న కలెక్టర్ ఉత్తర్వులను అమలు చేయట్లేదని హరినాథ్ ఆరోపించారు. విజయవాడ సర్వే సెటిల్మెంట్ కోర్టు వారు కూడా రైతుల క్లెయిములను పరిష్కరించడం లేదని, జాయింట్ సర్వే చేపట్టాలని డిమాండ్ చేసినా తూతూ మంత్రంగా చేయటం మినహా బౌండరీలు నిర్ధారణ చేయటం లేదని తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించగా త్వరలో సమస్య పరిష్కారానికి చర్యలు చేపడతానని హామీ ఇచ్చినట్లు హరినాథ్ తెలియజేశారు. సమస్య పరిష్కరించకపోతే జనాన్ని సమీకరించి పట్టాలు ఇచ్చే వరకు మండల కార్యాలయాన్ని స్తంభింపచేస్తామని హరినాథ్ హెచ్చరించినట్లు తెలియజేశారు.
జిందాబాద్. జిందాబాద్. రవణకపేట పేదల సాగు భూములకు పట్టాలు ఇవ్వాలి. రవణకపేటలో సాగు చేస్తున్న పేదలకు పట్టాలు ఇవ్వాలి. అటవీ పరిధిలో లేని రెవెన్యూ పరిధిలో అటవీని క్లాసిఫికేషన్ మార్చి పట్టాలు ఇవ్వాలి. వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం. వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం. వర్ధిల్లాలి అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం. సిపిఎంఎల్ లిబరేషన్ జిందాబాద్. వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం. పేదల సాగు భూములకు పట్టాలు ఇవ్వాలి. జాయింట్ కలెక్టర్, రెవెన్యూ అధికారులు, ఫారెస్ట్ అధికారులు గ్రామంలో ఉన్న రైతులతో ముఖాముఖి సమావేశం ఏర్పాటు చేయాలి. సిపిఎంఎల్ లిబరేషన్ జిందాబాద్.
గ్రామంలో సర్వే నెంబర్ 1, 2, 3, 4/33లో సుమారుగా 420 ఎకరాల 225 మంది సాగుదారులు ఉన్నారని సాక్షాత్తు కలెక్టర్ గారి సమక్షంలోనే ఒప్పుకోవటం జరిగింది. నూజివీడు ఆర్డీఓకి ఆ వివరాలు ఇవ్వమని, ఫారెస్ట్ వాళ్ళతోనూ రైతులతో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేయమని కూడా చెప్పడం జరిగింది. నెలలు గడుస్తున్నా సరే రెవెన్యూ అధికారులు ఈ రోజు వరకు కూడా సమావేశాన్ని ఏర్పాటు చేయలేదు. ఫారెస్ట్ అధికారుల దగ్గరికి వెళ్తే ఆ రికార్డు మా దగ్గర లేదు, రెవెన్యూ వారి దగ్గర ఉందని చెప్తున్నారు. రెవెన్యూ వారిని అడిగితే వారు సమన్వయ సమావేశాన్ని ఈ రోజు వరకు ఏర్పాటు చేయలేకపోయారు. 225 మంది లబ్ధిదారులు ఉన్నారని అంగీకరిస్తూనే వాళ్ళ సాగు రికార్డు సంబంధించి కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సర్వే చేస్తారనుకున్నాం. మధ్యలో సర్వే ఆగిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం వారు, ఇది విచిత్రమైంది ఏంటంటే, ఇది 266/2లో దాదాపు 160 ఎకరాలు రెవెన్యూ రికార్డులో అటవీగా నమోదైంది తప్పితే ఫారెస్ట్ రికార్డులో అది అడవిగా లేదు, చాలా క్లియర్గా ఉంది. దానికి 266/2లో అయితే కొంతమంది పట్టాలు కూడా ఇవ్వటం జరిగింది గతంలో, కొంతమందికి ఆగిపోయినాయి. అవన్నీ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం వారు తక్షణం స్పందించి ఈ రమణక్కపేటలో ఉన్న భూముల మీద ఫారెస్ట్ రెవెన్యూ జాయింట్ సర్వే పేరుతో ఇప్పుడు కాలయాపన చేస్తూ వస్తున్నారు. వీళ్ళకి సంబంధించి విజయవాడ సెటిల్మెంట్ కోర్టులో కూడా క్లెయిములు దాఖలు చేశాం, ఈ విషయాన్ని సెటిల్ చేయమని. దాదాపు సంవత్సరాలు గడుస్తున్న ఫారెస్ట్ సెటిల్మెంట్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ సర్వే చేయట్లేదు, దీని గ్రామాన్ని సెటిల్ చేయట్లేదు. ఇప్పుడు ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు కనీసం నష్టపడి, ఈ రోజున ఉంది పెద్ద బుడమేరు వరద, కృష్ణ వరద వచ్చింది, పంటలు దెబ్బతిన్నాయి. వాళ్ళకి ప్రభుత్వం వారు ఏదో సహాయం చేస్తామన్నారు. వీళ్ళకి ఎటువంటి సహాయం పొందకుండా చాలా నష్టపోతున్నారు. కాబట్టి మేము రెవెన్యూ అధికారుల్ని, ఫారెస్ట్ అధికారులను కోరేది ఏంటంటే, జాయింట్ సర్వే, జాయింట్ కలెక్టర్ గారు స్వయంగా ఆ గ్రామానికి వచ్చి ఈ సాగుదారులందరినీ గుర్తించి ఈ రెవెన్యూ రికార్డులో నమోదై ఫారెస్ట్ రికార్డులో నమోదు కాలేదు కాబట్టి దీన్ని ఇటీవల సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా వచ్చినాయి. క్లారిఫికేషన్ మార్పు చేసి పట్టాలు ఇవ్వడానికి కూడా సుప్రీంకోర్టు కూడా సాక్షాత్ అంగీకరించడం జరిగింది. కాబట్టి ఈ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోమని కోరుతున్నాం. ఈ రోజున అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం దేశవ్యాప్తంగా మండల కార్యాలయం దగ్గర ధర్నా చేయాలనే ఉద్దేశంతో ఏలూరు జిల్లాలో ముసునూరు మండల కార్యాలయంలో మరి ఈరోజు బక్కయ్య, అలానే మన ఇక్కడ చెక్కపల్లి వారు వీళ్ళందరూ కలిసి ఇక్కడ భవానీ వీళ్ళందరూ కలిసి ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మేము అడిగేది ఏంటంటే, అసైన్మెంట్ కమిటీలు అసలు లేవు. రమణక్కపేట అసైన్మెంట్ కమిటీ లిస్టులో కూడా లేకుండా ఉన్న గ్రామం అది. ఇక్కడ స్వయాన మంత్రి గారు వచ్చినప్పుడు కూడా మన బక్కయ్య గారు వెళ్ళి కలవటం జరిగింది. మంత్రి గారు కూడా ఫారెస్ట్ అధికారులు కబురు పెట్టి మరి వీళ్ళ సెటిల్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు పైనుంచి రెవెన్యూ అధికారులు 22A జాబితా నుంచి తొలగించిన వాటిని తెలుసుకుంటానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఆర్డీఓ గారు ఇక్కడికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అందుకని దీన్ని రమణక్కపేట గ్రామంలో పేదలు దాదాపుగా 3 తరాల నుంచి 70-80 ఏళ్లగా సాగు చేస్తున్న భూముల్ని మరి కొంతమంది అయితే దొడ్డిదారిన సెటిల్మెంట్ కోర్టుకెళ్ళి పట్టాలు తెచ్చుకున్నారు. ఏమీ లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టాలు తెచ్చుకోలేకపోతున్నారు. వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని కోరుతున్నాను. నా పేరు డి హరినాథ్, సిపిఎం లిబరేషన్ రాష్ట్ర కార్యదర్శి.